నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేరళ హైకోర్టు ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ తప్పుడు కేసు ఫైల్ చేశాడు అని 1,00,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఆదేశించింది. వివరాల్లోకి వెళ్తే, ఒక practising advocate junior civil జడ్జి గారి పైన కంప్లైంట్ ఇచ్చాడు. అతని అభియోగం ఏంటంటే, తన కేసులో అవతలి వ్యక్తితో సదరు జడ్జి గారు కలిసిపోయి తన క్లయింట్కి అన్యాయం చేశారు అని. ఇది చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నది హైకోర్టు. ఇట్లా తప్పుడు అభియోగంతో జూనియర్ సివిల్ జడ్జి గారి పైన ఇటువంటి కంప్లైంట్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం? అన్నీ చేసి ఇట్లా తప్పుడు కేసు ఫైల్ చేసినందుకు సదరు అడ్వకేట్ గారు 1,00,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని కేరళ high court single judge justice G Chaitanya ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా సరే ఇట్లాంటి తప్పుడు కేసులు ఫైల్ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి, నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది, అప్పుడప్పుడు జైలు శిక్ష విధించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి ఇటువంటి అభియోగాలతో తప్పుడు కేసులు ఫైల్ చేయొద్దు అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ.